దళితుల ఆత్మగౌరవ పోరాట సంఘం అధ్యక్షులు గర్నెపూడి సుధాకర్పై అసభ్యంగా ప్రవర్తించిన గుంటూరు వెస్ట్ ట్రాఫిక్ DSP వివి నాయుడుపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని దళిత ప్రజా సంఘాలు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో Chinnam David Williams, Bandlamudi Stalin Babu, high court advocate Vemula Prasad, Kanakavalli Vinay, Battula Anil, Rayapudi Mariyadasu, Narendra, Sudhakar, Nallapu Neelambaram, Nadendla Brahmaiah, Jupudi Srinivasarao, Chilaka David, Karra Hanak Benjamin తదితరులు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. తెల్ల బట్టలు వేసుకోవటం ఏంటి అంటే మేము తెల్ల బట్టలు వేసుకోకూడదా? ఎవరు సొమ్ము నీ సొమ్ము ఎవరు మాకు ఇచ్చావా? రైతు మేము కష్టపడి చదువుకున్నాం, కష్టపడి మేము పని చేసుకుంటా ఉన్నాం, కష్టపడి మేము ఈ రోజు మరి ఒక దళితుల ఆత్మగౌరవానికి మేము ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి మా నాయకుడి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి వివి నాయుడు మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును వెంటనే నమోదు చేసి తగిన చర్యలు తీసుకోవాలని మేము ఉధృతంగా చేయాలని దళిత సంఘాలన్నీ ఏకమై ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ పాదాల చెంత మేము ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తున్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మా మమ్మల్ని కించపరిచి దూషణగా మాట్లాడి, హేళనగా మాట్లాడి, దౌర్జన్యంగా మా మీదకి వచ్చేటువంటి ట్రాఫిక్ వెస్ట్ DSP వివి నాయుడు గారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందే. అతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టవలసిందే. ఇతను ఇక ఈ దళితులంటే ఇంత చులకన భావంతో ఉన్నటువంటి అధికారిని అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకొని, అంటే దళితులంటే మనుషులు కారా? దళితులకు మనోభావాలు ఉండవా? దళితులకు ఆత్మగౌరవం ఉండదా? మమ్మల్ని ఇంకా మీరు అణచివేయాలని చూస్తా ఉంటే మేము అంతకెంతకు ఉవ్వెత్తున లేచి పడతాం. మా జోలికి వస్తే ఖబర్దార్. రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత సంఘాలను ఏకంగా పోతా ఉన్నాయి. ఈ గుంటూరు జిల్లాలో ఉన్న దళిత సంఘాలను ఏకంగా పోతా ఉన్నాయి. నిన్న సాయంకాలం సమయంలో గుంటూరు జిల్లా ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఎస్పీ గారు సిసి గారికి చెప్పిన తర్వాత మాకు ఈ ఒక్కరోజు టైం ఇవ్వండి, ఎల్లుండి రాత్రి మేము మాట్లాడతామని చెప్పేసి మాకు హామీ ఇచ్చినారు. మాకు విచారణ చేస్తామని చెప్పారు. కాబట్టి ఈ యొక్క ఇన్సిడెంట్ మరి మీరు సుమోటాగా తీసుకుని మా నాయకుడి మీద జరిగినటువంటి ఆ హేళనకరమైన మాటలు, ఆ అసభ్యకరమైన మాటలు, ఆ దోషకరమైన మాటలు, దళితులంటే అంత చిన్న చూపుగా చూసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఫోటోను ఏలు పెట్టి చూపించి ఈ ఆఫీసు వేరే ఉంటుందని చేసి చులకనగా మాట్లాడినటువంటి ఆ వెస్ట్ డిఎస్పీ గారి మీద వెంటనే కఠినపరమైన చర్యలు తీసుకుని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ నమోదయ్యేంత వరకు మేము ధర్నాలు దీక్షలు చేస్తామని ఈ పత్రికా సభాముఖంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం.
పిలుస్తూ కారు ఇక్కడ ఎందుకు ఆపావు, మీరు ఇక్కడ ఆఫీసు పెట్టడం ఏంటి అని దుర్భాషలు ఆడి అతను అవమానపరిచి కారుకి గాలి తీయడం జరిగింది. అంటే అక్కడ ఉన్న కార్లన్నీ అవపడట్లేదా డిఎస్పీ గారికి? ఈ కారు ఎందుకు అవపడింది అంటే అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఫోటో వేసి ఉన్న ఫ్లెక్సీ చూసిన అతను 5 అడుగుల విగ్రహం కట్టి ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తిస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని నీకు ఆ మాత్రం తెలియదా, నువ్వు చదువుకొని జాబ్ తెచ్చుకున్నావని అడుగుతా ఉన్నా. ఇవాళ దీన్ని దళిత సంఘాల నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. గాలి తీయటం, దుర్భాషలాడటం, నేను కొత్త రాజ్యాంగం రాసావా? అలా ఉందా రాజ్యాంగంలో? అవసరమైతే ఫైన్ అయ్యి, లేకపోతే బిల్లు స్టేషన్ తీసుకెళ్ళి కారు అవసరమైతే. అంటే నువ్వు కారు ఆపినందుకు కాదు, కానీ ఏ ఫోటో అయితే చూసావో ఆ ఫోటో నీకు ఇష్టం లేక చేసిన పని అని మేము దళిత సంఘాల నుంచి భావిస్తూ ఎమ్మటే ఎస్పీ గారికి, ఐజీ గారికి అందరికీ లెటర్ పెడతాం జరిగింది. ఆయన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు కూడా కట్టాలని మేము కోరుకుంటూ, ఇది త్వరగా జరగకపోతే, త్వరగా ఎంక్వైరీ చేసి జరగకపోతే భారీ ఎత్తున ఎస్పీ ఆఫీసుని ముట్టడి చేస్తామని కూడా తెలియజేస్తున్నాను. జై భీమ్.